నేరాలు చేయాలంటే భయపడేలా అరాచక శక్తులను అణిచివేయాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులు అన్నారు. VPR Mining Infra Social Responsibility Fund ద్వారా మూడు పోలీస్ పెట్రోలింగ్ వాహనాలు, 100 సీసీ కెమెరాలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్కి వేమిరెడ్డి దంపతులు అందజేశారు. కోవూరు పోలీస్ స్టేషన్లో కమాండ్ కంట్రోల్ సెంటర్తో పాటు షటిల్ కోర్టును ప్రారంభించారు. ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక నేరాల నియంత్రణలో పోలీసులు అద్భుత ఫలితాలు సాధిస్తున్నారని ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. జిల్లాలో డ్రగ్స్ నివారించడంలో పోలీసుల పనితీరును ఆయన ప్రశంసించారు. VPR mining infra CSR నిధులతో శిథిలావస్థకు చేరిన కోవూరు పోలీస్ స్టేషన్ను పునరుద్ధరిస్తామంటూ అందుకు సంబంధించిన ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయాలని కోరారు. VPR mining infra సహకారంతో సమకూర్చిన పెట్రోలింగ్ వాహనాలు, సీసీ కెమెరాల సహాయంతో కోవూరు పరిధిలో నేరాల నియంత్రణకు కృషి చేస్తామని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ చెప్పారు. క్లిష్టమైన కేసులు ఛేదించడానికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. VPR mining ఇన్ఫ్రాను ఆదర్శంగా తీసుకుని కార్పొరేట్ సంస్థలు పోలీసు వ్యవస్థ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. నేరాలు చేయాలంటే భయపడేలా రౌడీ ముక్కలను ఉక్కుపాదంతో అణిచివేసి కోవూరులో ప్రశాంతత నెలకొల్పేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు. స్కూళ్లు, కాలేజీలు, బస్టాండ్ల వద్ద నిఘా పెంచి అసాంఘిక శక్తుల ఆగడాలకు అడ్డుకట్ట వేయాలన్నారు.
క్వాలిటీ అడిగాడు.
రాగి గోపాలయ్య గారు, గోపాలయ్య గారు. మన్నం సీనయ్య గారు.
తీసుకున్నటువంటి లబ్ధిదారులు కూడా ఒక్కసారి ఆ స్టేజ్ సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా ఒక్కసారి ఆ నాయకులు ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళని ఒక్కసారి స్టేజ్.
బుచ్చిరెడ్డిపాలెం మండలం సంబంధించినటువంటి నన్నం సేనయ్య, నన్నం సేనయ్య గారు. అన్న, అటు చూడండి.
వాహనాలు కావచ్చు, క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, గాంజా కానీ, ఎనీ క్రైమ్ మనం ప్రివెంట్ చేయాలంటే పబ్లిక్ భాగస్వామ్యం కావాలి. దీంట్లో కృతజ్ఞతలు తెలుపుకుంటాం సార్. ఎందుకంటే ఫౌండేషన్ ద్వారా మనకి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ అందరికీ సహకారం.
శాంతి గారు. సంబంధించినటువంటి ముఖ్య నాయకుల్ని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులందరినీ కూడా సాదరంగా వేదిక
గారు నరేష్ విడవలూరు ఎస్ఐ గారిని బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
పాటలు ఆపండి గారు, పాటలు ఆపండి.
జి కృష్ణకాంత్ గారిని sub inspector of police Kovur Ranganath గారు బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అలానే మన అడిషనల్ ఎస్పీ జి
కూడా సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ ఉన్నాం.
మంచి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజల సంక్షేమం, అభివృద్ధి సమపాళల్లో ఇచ్చే ఎవరన్నా ఉన్నారు అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ఈ దీని ప్రకారంగా నేను తెలియజేసుకుంటాను. ఈరోజు యాక్చువల్గా కోవూరు నియోజకవర్గంలో
వంచబాకు. మంత్రి కనపడ్డాను. కిరణ్ చేది
50 చెక్కులు ఇంచుమించు 60 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ మేము ఒక 85 లక్షల వరకు ఇచ్చున్నాము.
పైకి తగ్గి
అంటే సుమారు 1,40,00,000 వరకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఈ 9 నెలల్లో కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళని కాపాడడం జరిగింది.
ఆయన కనపడ. ఓకే.
ఇది మానవత్వంతో మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు పెడితే అప్పుడు ఇమీడియట్గా ఈ చెక్స్ రిలీజ్ అవుతున్నాయి. అదేవిధంగా మీకు ఒక ఉదాహరణకి మాకు గంగపట్నం నుంచి ఒక ఫ్యామిలీ వచ్చింది ఒక 20 రోజుల క్రితం. వాళ్ళకి కరోనాలో ఒక బాబు చనిపోయాడు ఆల్రెడీ, ఇద్దరు బాబులుంటే మరో బాబుకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వచ్చింది. మేము ఆ అబ్బాయికి సుమారు 25 లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దానికి ప్రభాకర్ రెడ్డి గారి చేత అంటే ఇమీడియట్గా ఎమర్జెన్సీగా చేయాలి కాబట్టి ఆయన ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ సీఎం గారికి ఇచ్చి ఆయన స్వహస్తాలతో ఇమీడియట్గా 10 లక్షలు ఎల్సీ రిలీజ్ చేయడం జరిగింది. మిగతా అందరూ వేసుకొని, అంటే మా ఫౌండేషన్ తరఫున కూడా హెల్ప్ చేశాము. సో మా బాబు అర్జున్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారు అందరూ కలిసి ఆ బాబుకి మేము ఈరోజు అపోలో హాస్పిటల్లో హైదరాబాద్లో సర్జరీ చేశాము. ఆ బాబు ఇప్పుడు చాలా హెల్దీగా ఉన్నాడు, త్వరలో డిశ్చార్జ్ అవబోతున్నాడు. సో సీఎం గారు అంత పెద్ద మొత్తంలో ఒకే రోజులో ఇవ్వబట్టి ఆ బాబు ప్రాణాలు మనం కాపాడగలిగాము. ఇదే మాదిర ఎంతో మందికి ఆయన ప్రాణదానం చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి గతంలో ఎప్పుడూ లేని విధంగా 9 నెలల్లో ఒక కోవూరు నియోజకవర్గంలోనే 1,50,00,000 దాకా మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు వాళ్ళందరికీ అందజేస్తాం. అలాగే ఎంపీ గారు కూడా 10 చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ ఆయన అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక 17 లక్షలు ఈరోజు ఈ కార్యక్రమంలో అందజేశాము. ఇందుకు నిజంగా అందరి తరఫున, కోవూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.